హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya homemade. మా busy day ఎలా గడిచిందో ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. పొద్దున్నే మా వాడైతే సైకిల్ కొన్నాం కదా, ఒక రౌండ్ అయినా వేస్తే కానీ వాడికి సాటిస్ఫాక్షన్ ఉండదు. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే ఇడ్లీ పిండి ఉందనమాట, అందుకని చెప్పి దిబ్బరొట్టె వేస్తున్నాను. దిబ్బరొట్టె కొంచెం ఫాస్ట్గానే అయిపోతుంది. యాక్చువల్గా దిబ్బరొట్టె ఎందుకు వేస్తున్నానంటే లాస్ట్ టైం అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చెరుకు పానకం చూపించాను కదా, సో ఆ చెరుకు పానకం తీసుకొచ్చాను అనమాట. సో అది యూజ్ చేయట్లేదు, మొన్న యూజ్ చేశాను దేనికో, మళ్ళీ ఇంకా యూజ్ చేయట్లేదు. పిల్లలు ఊరికే తింటా అంటున్నారు, సో ఊరికే తినడం ఎందుకని చెప్పి ఈరోజు దిబ్బరొట్టె వేస్తాను అనమాట. దిబ్బరొట్టె చెరుకు పానకం కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. సో మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకా దిబ్బరొట్టెని అయితే ఒక రెండు వేసుకుంటే ముగ్గురు తినేయచ్చు ఈజీగా. ఏం లేదు, ఫస్ట్ అయితే మూకుడు తీసుకొని కొంచెం దళసరిగా ఉన్నది ఫస్ట్ ఒక స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసేసుకొని పిండిని యాడ్ చేసుకోవడమే. మూత పెట్టేసుకొని సిమ్లో ఒక పది నిమిషాలు ఉంచుకుంటే మనకి ఒకవైపు కంప్లీట్గా కాల్ కాలుతుంది, రెండో వైపు టర్న్ చేసుకోవాలి. రెండో వైపు కూడా ఒక ఫైవ్ మినిట్స్ కాల్చుకుంటే దిబ్బ రొట్టె రెడీ అయిపోతుంది. సో ఈ కలర్లో తింటేనే నాకు ఇష్టం, సో అందుకని ఈ కలర్ వరకే ఫ్రై చేశాను. ఇంకొంచెం ఉంచామంటే కొంచెం మాడినట్టు వేరే కలర్లోకి చేంజ్ అయిపోతుంది. సో ఇలా ఎర్రగా కనిపిస్తేనే తినాలనిపిస్తుంది నాకైతే, సో అందుకని ఇలాగే కాల్చుకుంటాను ఎప్పుడు కాల్చుకున్నా. ఇక్కడైతే చాలా వేడిగా ఉంది. చెరుకు పానకం అయితే బౌల్లో వేసేసుకున్నాను. చెరుకు పానకం అయితే మనకి బయట దొరుకుతుంది కాబట్టి ఈజీగా తెచ్చుకొని యూస్ చేసుకోవచ్చు. స్వీట్స్లో కూడా యాడ్ చేసుకోవచ్చు అంట, నేను ఇంకా ట్రై చేయలేదు. సో స్టార్టింగే ఈ రొట్టెలో ట్రై చేస్తున్నాను. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడైతే రసగుల్లో వేసాము, అది కూడా టేస్ట్ బాగానే ఉంది. ఎప్పుడైనా పిల్లలకి స్వీట్ అంటే షుగర్ యూస్ చేయకుండా ఏదైనా ఇంక్లూడ్ చేయాలనుకుంటే ఇలా చెరుకు పానకం యూస్ చేసుకోవచ్చు. ఇంకా మధ్యాహ్నం ఒక చిన్న ఫంక్షన్కి వెళ్తాం అనమాట. సో అందుకని రెడీ అవుతున్నాము ఆద్య నేను. పిల్లలకి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసి ఫ్రెష్ అయ్యేసరికి టెన్ థర్టీ అలా అవుతుంది. ఇంకా అప్పుడు స్టార్ట్ చేస్తే కానీ మధ్యాహ్నానికి వెళ్ళలేమన్నమాట ఫంక్షన్కి. ఒకరమే అయితే ఎలాగైనా రెడీ అయిపోవచ్చు. పిల్లల్ని రెడీ చేసి తర్వాత మనం రెడీ అవ్వాలంటే ఎలాగైనా కొంచెం టైం తీసుకుంటుంది కదా. అందులోనూ హెడ్ బాత్ చేస్తే ఈ చిక్కు తీయడానికి చాలా టైం పట్టేస్తుంది హెయిర్కి అయితే. ఇంకా ఆద్యకు కూడా కొంచెం జుట్టు పెరిగింది ఈ మధ్య, సో అందుకని ఆద్యకు కూడా కొంచెం తలారితే కానీ జడ వేయట్లేదు అనమాట, మళ్ళీ రొంప చేస్తుందని చెప్పి. ఇంకా ఆద్య అయితే ఈ మధ్య నాకంటే ఎక్కువగా అద్దం ముందు ఆద్యని చూసుకుంటుంది. చూడండి, నేను రెడీ అవుతుంటే మధ్యలో వచ్చి అడ్డంగా నుంచి ఉంది. అందులోనూ ఎండలు గట్టిగా ఉంటున్నాయి కదా, ఎక్కడికి వెళ్ళాలన్నా కొంచెం ఆలోచించి వెళ్ళాల్సి వస్తుంది. కానీ కొన్ని ఫంక్షన్స్కి తప్పదు కాబట్టి వెళ్ళాలి. మనం వెళ్తేనే అందరూ వస్తారు కాబట్టి డెఫినెట్గా వెళ్ళి తీరాల్సిందే. ఇంకా పిల్లలకి హాలిడే అని చెప్పి వాళ్ళని కూడా తీసుకెళ్తున్నాను. ఇంకా ఆద్య అయితే ఈ మధ్య నేను రెడీ అవ్వడం చూసి నేను ఎలా రెడీ అవుతున్నాను సేమ్ అలాగే రెడీ అవుతుంది.
ఎంత ఫాస్ట్గా రెడీ అవుదాం అనుకున్నా ఎందుకు ఈ మధ్య కొంచెం లేట్ అవుతుంది. అందుకే మా వారు ఎప్పుడు అంటూ ఉంటారనమాట, ఒక టూ త్రీ అవర్స్ ముందైనా చెప్పాలి నువ్వు రెడీ అవ్వాలంటే అని చెప్పి. మగవాళ్ళు రెడీ అయినంత ఫాస్ట్గా అయితే ఆడవాళ్ళు అసలు రెడీ అవ్వలేరు. ఎందుకంటే వాళ్ళు షర్ట్ వేసుకుని తలదూకుంటే సరిపోతుంది. ఆడవాళ్ళకి అయితే శారీ కట్టుకోవడం, జడ వేసుకోవడం ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఎలాగైనా కొంచెం టైం తీసుకుంటుంది. ఇంకా అందరం రెడీ అయిపోయాము. మా వాడైతే కొంచెం ఎండగా ఉందని చెప్పి ఆల్రెడీ గొడుగు తీసుకొని పెట్టేసుకున్నాడు. యాక్చువల్గా ఇది వర్షాకాలానికి కొన్న గొడుగు అనమాట, కానీ మా వాడు ఎండగా ఉందని చెప్పి ఆల్రెడీ పెట్టుకున్నాడు. ఇంకా ఫంక్షన్కి అయితే వెళ్ళిపోయాము, భోజనం కూడా చేసేసాము. ఇక్కడ వీడియో తీస్తుంటే అందరూ మా వైపే చూస్తున్నారనమాట. అసలే నాకు మొహమాటం ఎక్కువ, వీడియోస్ ఎక్కడికి వెళ్ళినా తీయడానికి కొంచెం ఆలోచిస్తూ ఉంటాను. ఇంకా అందరూ చూస్తుంటే ఇంకా అసలే తీయలేను వీడియో అయితే. యాక్చువల్గా క్రియేటర్స్కి అయితే ఇలాంటి ఫీలింగ్ అసలు ఉండకూడదు. నేను కూడా ట్రై చేస్తున్నాను పబ్లిక్లో కొంచెం వీడియోస్ తీయడానికి. ఒకేసారి అలవాటు అవ్వమంటే అవ్వదు కదా, స్లో స్లోగా అలవాటు చేసుకుంటున్నాను. ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇక్కడ అయితే అత్తయ్య గుమ్మడికాయ వడియాలు పెట్టాము నిన్న, సో అవి ఆరబెట్టారనమాట. యాక్చువల్గా ఈ సమ్మర్లో ఎక్కువ వడియాలు పెట్టాను నేను. ఏమేమి వడియాలు పెట్టానో ఇంకొక వీడియోలో చూపిస్తానులేండి. రీసెంట్గానే సగ్గుబియ్యం వడియాలు కూడా షేర్ చేశాను కదా, మిగిలినవి అయితే పిండి వడియాలు అందరికీ తెలిసిందే. గుమ్మడికాయ వడియాలు కూడా షార్ట్స్లో షేర్ చేశాను, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరైనా చూడాలనుకుంటే చూడండి. ఇంక ఈవినింగ్ అయింది కదా, పిల్లలకి ఏదో ఒక స్నాక్స్ చేయాలి. సో ఈరోజు చాక్లెట్ చేద్దాం అనుకుంటున్నాను, Homemade chocolate అనమాట. కొంచెం హెల్దీ వేలోనే చేద్దాం అనుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే స్టవ్ మీద ఒక గిన్నెని పెట్టేసుకొని ఒక టూ గ్లాసెస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం స్టవ్ మీద పెట్టుకున్న గిన్నెకి ఎగ్జాక్ట్గా సరిపోయే గిన్నెని పైన పెట్టుకుంటే డబుల్ బాయిలింగ్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇక్కడ మీరు బటర్ అయినా యూస్ చేసుకోవచ్చు అండి. నేనైతే నెయ్యి ఉందని చెప్పి నెయ్యి యూస్ చేస్తున్నాను. ఈ నెయ్యి అయితే ఇంట్లో తయారు చేసిన నెయ్యి. హోమ్ మేడ్కి వీడియో పోస్ట్ చేశాను. ఈ వీడియో ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి. నెయ్యి అయితే కంప్లీట్గా మెల్ట్ అయిపోవాలి. ఇప్పుడు ఇందులోనే కావాలంటే మీరు చాక్లెట్కి షుగర్ అయినా యూస్ చేసుకోవచ్చు. కొంచెం హెల్తీ వేలో చేస్తున్నాం కాబట్టి ఇక్కడ బెల్లం యూస్ చేస్తున్నాను నేను. హాఫ్ కప్ కంటే కొంచెం ఎక్కువ బెల్లం అనమాట. మీరు బెల్లాన్ని పౌడర్లో చేసుకుని వేసుకుంటే త్వరగా మెల్ట్ అవుతుంది. ఇక్కడ నేను నార్మల్గా దంచి వేసుకున్నాను అంతే. బాగా పౌడర్లా చేసుకుంటే త్వరగా మెల్ట్ అయిపోయి మనకి చాక్లెట్ ఫామ్ అవడానికి ఎక్కువ టైం తీసుకోదు అనమాట. బెల్లం కంప్లీట్గా మెల్ట్ అయిన తర్వాత ఇందులో మనం కోకో పౌడర్ యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ ఒక పావు కప్ యాడ్ చేశాను కోకో పౌడర్. మనం కోకో పౌడర్ కొంచెం వేసినా కలర్ వచ్చేస్తుంది. ఇక్కడ కోకో పౌడర్ మనకి అన్స్వీటెడ్ కోకో పౌడర్ దొరుకుతుంది అనమాట. అంటే కొంచెం చేదుగా ఉంటుంది. అందుకని బెల్లం క్వాంటిటీ హాఫ్ కప్ కంటే కొంచెం ఎక్కువ వేసుకుంటే మనకి అంత చేదుగా అనిపించదు అనమాట. సో అందుకని బెల్లాన్ని హాఫ్ కప్ కంటే ఒక గుప్పటి ఎక్కువ వేసాను నేను. కోకో పౌడర్ అయితే ఒక టూ స్పూన్స్ అనుకోండి పావు కప్ అంటే. ఈ బెల్లము కోకో పౌడర్ బాగా మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకుంటూ ఉండాలి. కంప్లీట్గా మిక్స్ అయిన తర్వాత మనకి కొంచెం థిక్ ఫామ్లో అవుతుంది కదా, ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆపేసుకొని దించేసుకోవాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాత పైనుంచి మనకి కావాలంటే డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చు. జీడిపప్పు, బాదం, పిస్తా ఏవైనా కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం యాడ్ చేసింది బెల్లం కదండి, అందుకని మనకి టెక్స్చర్ కొంచెం గట్టిగానే అనిపిస్తుంది చూడడానికి. అదే షుగర్ యాడ్ చేస్తే మనకి పాకంలా వస్తుంది అనమాట పలుచగా. మిల్క్ చాక్లెట్ చేశాను ఇంతకుముందు, అప్పుడు చేసినప్పుడు షుగర్తో చేశాను, అందుకని అది స్మూత్ కన్సిస్టెన్సీలో వచ్చిందనమాట. బెల్లంతో చేసినవి ఇలా కొంచెం గట్టిగానే వస్తాయి కానీ టేస్ట్ మాత్రం ఏం మారదు, బాగుంటుంది. తర్వాత మనకి చాక్లెట్ మౌల్డ్స్ ఉంటే దాంట్లో యాడ్ చేసుకోవచ్చు, లేదంటే మనకి ఫ్రిడ్జ్లో ఉంటాయి కదా ఐస్ క్యూబ్ స్టోర్ చేసుకునేవి, దాంట్లో అయినా యాడ్ చేసుకోవచ్చు.
లేదంటే ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకొని ఆ ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసుకున్నా మనకి పీసెస్గా కట్ చేసుకోవచ్చు తర్వాత. ఇప్పుడు దీన్ని మనం ఫ్రిడ్జ్లో ఒక వన్ అవర్ ఉంచేస్తే మనకి ఫ్రీజ్ అయిపోతుంది అనమాట. చాక్లెట్ రెడీ అవుతుంది. ఈ లోపు మా పిల్లలు ఆడుకుంటున్నారు కదా, వీళ్ళు ఆడుకునే లోపు నేను చాక్లెట్ రెడీ చేశాను అనమాట. మాకు ఫ్రంట్ కొంచెం ఖాళీ ప్లేస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి పిల్లలు ఆడుకోవడానికి బాగుంటుంది. మ్యాక్సిమం ఇదే ప్లేస్లో ఆడుకుంటారు మా వాళ్ళు అయితే. బయటికి ఎక్కువ వెళ్లకుండా మ్యాక్సిమం ఈ ప్లేస్లో ఆడుకుంటారనమాట. అదొకటి ప్లస్ పాయింట్ మాకు. లోపల ఇరుగ్గా ఉన్న బయట మాత్రం విశాలంగా ఉంటుందన్నమాట. సో వన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను. చాక్లెట్ అయితే కంప్లీట్గా ఫ్రీజ్ అయింది కదా. ఇప్పుడు జస్ట్ నైఫ్ తోటి ఎడ్జెస్ని అనుకుంటే చాక్లెట్ బయటకు వస్తుందన్నమాట. కావాలంటే వాటర్లో కాసేపు ఉంచి టర్న్ చేసుకున్న వస్తుంది. ఈజీగానే వచ్చేస్తుంది కదని చెప్పి నేను ఇంకా వాటర్లో పెట్టలేదు. ఎక్కువ ఫ్రీజ్ అయిపోతే మాత్రం ఒక్క నిమిషం వాటర్లో ఉంచి తీసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి అన్నీ. చూసారా, చాక్లెట్ అయితే చాలా ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు, అది కూడా హెల్దీ వేలో. ఇక్కడ మనకు బెల్లం తిన్న ఫీలింగ్ ఏమీ రాదు, ఎందుకంటే మనం ఇక్కడ కోకో పౌడర్ యాడ్ చేసాం కదా, కొంచెం ఆ ఫ్లేవర్ కొంచెం తెలుస్తుంది అనమాట. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే చాక్లెట్లని బయట కొనుక్కొని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు చాలా ఈజీ వేలో. కోకో పౌడర్ అందరింట్లో అవైలబుల్గా ఉండదు కదా అని అనుకుంటారేమో. నేను కూడా స్టార్టింగ్లో అలాగే కోకో పౌడర్ చాలా కాస్ట్లీగా ఉంటుందేమో, ఇది మనం కొనుక్కోగలమా అని అనుకునేదాన్ని. కానీ ట్వంటీ రూపీస్ అంట, చిన్న డబ్బా ఉంది. నేను కూడా అదే తెచ్చుకొని యూస్ చేసుకుంటున్నాను. మనం ఒక డబ్బా తెచ్చి పెట్టుకుంటే అది ఒక నాలుగైదు సార్లు వాడుకోవచ్చు. ఇలా పిల్లలకి చాక్లెట్స్ చేసేటప్పుడు ఏదైనా మొన్న హార్లిక్స్ కూడా చేసి చూపించాను, దాంట్లో కూడా యూస్ చేశాను కదా. ఇది Homemade మిల్క్ చాక్లెట్ చేసినప్పుడు అనమాట. మా వాడికైతే చాలా నచ్చేసినాయి చాక్లెట్స్ అయితే, అందుకని మళ్ళీ చేయమన్నాడు అని చెప్పి మళ్ళీ ఇప్పుడు జాగరితో చేశాను. బయట దొరికే చాక్లెట్లు అయితే రకరకాల షేపుల్లో రకరకాల కలర్ పేపర్స్తో తయారు చేస్తారు కాబట్టి అవి చూసిన వెంటనే పిల్లలు అట్రాక్ట్ అవుతారు, అది కామన్ అందరికీ. సో మా పిల్లలు అయితే నేను ఏం పెడితే మ్యాక్సిమం అదే తింటారు. అందరి పిల్లలు అలా ఉండాలని లేదు, కానీ బయట ఏదైనా కొనమని చెప్పినప్పుడు నేను ఇంట్లోనే తయారు చేస్తానని చెప్పి నేర్చుకునైనా తయారు చేస్తాను నేను. కానీ బయట అయితే ఇవ్వడానికి అంతగా ఇష్టపడను, ఏదో తప్పదు అనుకుంటే మాత్రమే ఇస్తాను. ఇంక ఈవినింగ్ అయితే గుడి దగ్గర సర్కస్ జరుగుతుందండి. సో పిల్లల్ని తీసుకొని సరదాగా చూద్దామని చెప్పి వెళ్ళాను అనమాట. ఎవ్రీ ఇయర్ ఇక్కడికి సర్కస్ చేసే వాళ్ళు వస్తారనమాట. ఇది ఎలాగో ఓపెన్ ప్లేస్ కాబట్టి చుట్టుపక్కల వాళ్ళందరూ వస్తారు పిల్లల్ని తీసుకొని. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. ఇక్కడ ఒక చిన్న పాపని చేతి మీద నిలబెడుతున్నారనమాట ఎత్తుకొని. సో ఆ పాప పడిపోద్దేమో మాకు భయం వేసింది, కానీ ఆ పాపకైతే అస్సలు భయం లేదు. సో వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారు కదా వాళ్ళ పిల్లలకు కూడా, సో వాళ్ళకి కూడా అలవాటు అయిపోతుంది. సర్కస్ అయిపోయిన తర్వాత ఇక్కడ చూసే వాళ్ళందరూ ఎవరు తోచింది వాళ్ళు ఇస్తారనమాట. ఇక్కడైతే పావురాలని కర్ర మీద నిలబెట్టి పైకి ఎత్తుతున్నారనమాట. పావురాలు పడిపోకుండా అలా నుంచుంటున్నాయి. ఈ వీడియో యాక్చువల్గా ఎప్పుడో పోస్ట్ చేయాలి నేను, కాకపోతే వాయిస్ కొంచెం బాగాలేదు, గొంతు కొంచెం బాగాలేదనమాట. సో అందుకని చెప్పి ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. షార్ట్ వీడియోస్ కంటే ఏదో టకటక ఇచ్చేస్తాం కాబట్టి ఒక నిమిషంలో అయిపోతుంది. లాంగ్ వీడియోస్కి కొంచెం టైం పడుతుంది కాబట్టి మీరు కూడా వినాలి కాబట్టి అడ్జస్ట్ చేసుకొని ఇది కొంచెం గొంతు బాగున్నప్పుడే ఇద్దామని చెప్పి డిలే అయిందనమాట. సో ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. పిల్లలు అయినా ఇలాంటివి చూడడానికి ఇష్టపడతారు కాబట్టి పిల్లల్ని తీసుకెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ పైన ఉన్నాం అక్కడ. సో ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత ఎగ్ కర్రీ చేస్తున్నాను. సో అందుకని ఎగ్స్ బాయిల్ చేయాలి. ఎగ్స్ బాయిల్ చేసేటప్పుడు ఎంతమంది ఫస్ట్ ఎగ్స్ ఫ్రెష్గా ఉన్నాయో లేదో చెక్ చేస్తారో కమెంట్ చేయండి. సో ఎగ్స్ ఫ్రెష్గా ఉన్నాయో లేదో చెక్ చేయాలంటే ఫస్ట్ వాటర్లో వేస్తే ఎగ్స్ మునిగిపోతే అవి ఫ్రెష్గా ఉన్నట్టు, పైకి తేలితే అవి ఫ్రెష్గా లేనట్టు అనమాట. సో మనం ఎలాగో ఎగ్స్ బాయిల్ చేసేటప్పుడు వాటర్లో వేస్తాం కాబట్టి ఈజీగానే తెలిసిపోతుంది, కాకపోతే అబ్జర్వ్ చేయాలంతే, లేదంటే కర్రీ పాడైపోతుంది. ఇంకా ఈవినింగ్ అయితే ఇక్కడ పట్టీలు క్లీన్ చేసుకుంటున్నాను. పట్టీలు అయితే కొంచెం నల్లగా అయిపోయాయి, క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను చాలా రోజుల నుంచి. సో తక్కువ టైంలో ఈజీగా పట్టీలను క్లీన్ చేసుకోవడానికి ఈ టిప్ అనమాట. పట్టీల్ని క్లీన్ చేయడానికి చాలా వేసే ఉన్నాయి. జనరల్గా అయితే అందరం కుంకుడుకాయ రసం ఉంటుంది కదా, దాంట్లో నానబెట్టి తర్వాత క్లీన్ చేసుకుంటాము. సో అలా కూడా వస్తాయి, కానీ ఇంత షైనింగ్ రాదు. సో బాయిల్ చేయడము ఇవన్నీ ప్రాసెస్ కొంచెం ఎక్కువ కాబట్టి మనకి టైం లేనప్పుడు తక్కువ టైంలో ఈజీగా క్లీన్ చేసుకోవడానికి యూజ్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నా. ఫస్ట్ అయితే పట్టీల మీద మనం యూస్ చేసే కోల్గేట్ పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ని కొంచెం బ్రష్ మీద అప్లై చేసుకొని దాన్ని పట్టీలకి ఇలా కొంచెం ప్రెస్ చేస్తూ అప్లై చేసుకోవాలి. మనం సేమ్ క్లీన్ చేసుకున్నప్పుడు ఎలా టూత్ బ్రష్ తోటి రబ్ చేస్తూ క్లీన్ చేస్తామో సేమ్ అలాగే అప్లై చేసుకోవాలి, కొంచెం ప్రెస్ చేస్తూ. ఇలా పట్టీలకి రెండు వైపులా ప్రెస్ చేస్తూ అప్లై చేసుకున్న తర్వాత నీళ్ళు బాగా మరిగించుకొని వీటిలో యాడ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన ఉంచేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత పట్టీలను తీసుకొని బ్రష్ తోటి మళ్ళీ ప్రెస్ చేసుకుంటూ క్లీన్ చేసుకోవాలి. చూసారా, ఈ వేడి నీళ్ళని తీసేసరికి సగం మురికి అయితే పోతుంది. ఇప్పుడు మనం బ్రష్ తోటి రుద్దుకుంటూ క్లీన్ చేసుకుంటాం కాబట్టి ఇంకొంచెం పోతుంది. ఇక్కడ మీ పట్టీలు బాగా నల్లగా ఉన్నాయని అనిపిస్తే ఇంకొంచెం కోల్గేట్ పేస్టు ఇలా క్లీన్ చేసుకునేటప్పుడు అప్లై చేసుకుంటే ఇంకొంచెం తెల్లగా వస్తాయి పట్టీలు. నేనైతే ఇంకా పేస్ట్ మళ్ళీ అప్లై చేయలేదు, ముందున్న దానికి కొంచెం క్లీన్ చేసుకున్నాను అంతే. ఇప్పుడు ఈ వాటర్లో ఒకసారి కడిగేసుకొని తర్వాత కొంచెం మంచినీళ్ళు తీసుకొని మళ్ళీ దాంట్లో కూడా వాష్ చేసేసుకుంటే మనకి పట్టీలు కలర్ తెలిసిపోతుంది. ఇక్కడ చూసారు కదా ఎంత తెల్లగా వచ్చేసినాయో. మనకి ఎక్కువ టైం పట్టదండి, మామూలుగా మరిగించుకోవడం ఇవన్నీ అయితే కొంచెం టైం పడుతుంది. ఇదైతే ఒక హాఫ్ అన్ అవర్లో తీసుకొని ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. పట్టీలు చూసారా ఎంత తెల్లగా వచ్చేసినాయో. ముందుకి తర్వాతకి చాలా డిఫరెన్స్ ఉంది అబ్జర్వ్ చేస్తే. ముందైతే చాలా నల్లగా ఉన్నాయి కదా పట్టీలు. సో ఈ సింపుల్ టిప్ అయితే మీకు కూడా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఇంకా భోజనం చేసిన తర్వాత పిల్లలకి కాసేపు స్టడీ టైం అనమాట. సో పొద్దున్నుంచి ఇంకా హోంవర్క్స్ ఏమీ తీయలేదు కాబట్టి కొంచెం అటు ఇటు తిరుగుతూ ఉన్నాం కదా, ఇప్పుడు హోంవర్క్స్ చేసుకుంటున్నారు వీళ్ళిద్దరు. సో ఇదండి ఈరోజు వీడియో. సో మా బిజీ డే అయితే ఇలా గడిచిందనమాట. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.